అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపట్టబోతూ ఉన్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే అర్హతలేంటి, ఇక ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి రేషన్ కార్డులదారులకు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికంటే ముందే కొన్ని సోషల్ మీడియాలో కొన్ని చోట్ల ఏంటంటే మనకు రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా 2 పట్టు చీరలు, 8 రకాల సరుకులు, డబ్బులు 1500 డబ్బులు అని రకరకాలుగా చెప్తున్నారన్నమాట. ఇది నిజమా కాదా, ఇంతకీ రేషన్ కార్డు ఉన్న వారికి సంక్రాంతి కానుకగా ఇస్తున్నారా లేదా అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా వీడియో కిందనే ఉంది సింబల్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం చాలా పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ చాలామంది ఊరికనే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి, మీ ఫోన్ ద్వారానే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియాలనుకుంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే ఈ విధంగా చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం కూడా కొన్ని లెక్కలను అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఇన్ని లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి కార్డులను కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త QR కోడ్తో కలిపినటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల కంటే ముందే మనకు కొన్ని ఛానళ్ళలో కొన్ని వాటిల్లో ఏంటంటే ఈ సంక్రాంతి కానుకగా 8 రకాల సరుకులు, మనకు 2500 డబ్బు, లేకపోతే 1500 డబ్బు, 2 పట్టు చీరలు, తొక్క, తోటకూర ఇవన్నీ కూడా చెప్తున్నారనమాట. ఇదంతా కూడా ఫేకు, మనకు ఎవరు కూడా నమ్మద్దు. అసలు మనకు సంక్రాంతి కానుక గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలో మనకు మన హిందువులందరికీ కూడా సంక్రాంతి కానుకగా సంక్రాంతి కానుక ఇచ్చేవారు, చంద్రన్న సంక్రాంతి కానుకని. అంటే అందులో 6 రకాల సరుకులు అయితే ఉచితంగా ఇచ్చేవారు. ఇక క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు మన క్రిస్టియన్లందరికీ కూడా ఆయన క్రిస్మస్ కానుక ఇచ్చేవారు. అందులో కూడా 6 రకాల సరుకులు ఉండేవి. ఇక రంజాన్ పండుగ వచ్చినప్పుడు మన ముస్లింలందరికీ కూడా చంద్రన్న రంజాన్ తోఫా అందేదనమాట. ఈ విధంగా ఇచ్చేవారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన అధికారంలోకి వచ్చారు. ఇక ఈ కానుకలు ఇస్తామని మనకు చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ సంవత్సరం ఇవ్వడం లేదని కూడా మరొకసారి స్పష్టం చేశారనమాట. కాబట్టి ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కేవలం 6 నెలలు మాత్రమే అయింది. అందులోనూ ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే లేవు. ఈ నేపథ్యంలోనే క్రిస్మస్కు మంత్రి వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ క్రిస్మస్కే ఇస్తామన్నారు, మొన్న డిసెంబర్లో వచ్చిన క్రిస్మస్కి. అయినా కూడా మనకు నిధుల కొరత వల్ల ఇవంతా కూడా పెద్ద ప్రాసెస్, కొన్ని కోట్ల అంటే కోటి కార్డులు ఉన్నాయి కాబట్టి రేషన్ కార్డులు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కానుకలు పంపిణీ చేయాలంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. కాబట్టి ఇప్పట్లో ఈ కానుకలు ఇవ్వలేము, రాబోయే రోజుల్లో ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే చెప్పినప్పటికీ కూడా కొన్ని ఛానల్లో ఏంటంటే మనకు ఈ సరుకులు ఇస్తున్నారు, 6 రకాల సరుకులు, 8 రకాల సరుకులు, 2500 డబ్బు, 2 పట్టు చీరలు అంట, మరీ టూ మచ్గా అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే జెన్యున్గా చెప్పేవారి వివరాలు కూడా అంటే జెన్యున్గా చెప్పేటువంటి ఛానళ్లను కూడా ప్రజలైతే చూడడం లేదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆపేయండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ పథకాల గురించి చెప్పండి, ఎందుకంటే ఈ పథకాలు ఈ రోజు కాకపోయినా రేపైనా ఇస్తారు. వీటి గురించి అయితే చెప్పండి, ఇబ్బంది లేదు. కానీ లేనివి ఉన్నట్లు చెప్పి అసలు నమ్మకాలు పోగొట్టేస్తున్నారన్నమాట. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందనేది అందరికీ తెలుసు. ఇప్పుడు అందరూ కూడా కొత్త కొత్త వాళ్ళంతా వచ్చేసి నోటికి వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు కూడా మనకు చెప్పేస్తూ ఉన్నారు. మంచి ఛానళ్లకు మంచి న్యూస్ చెప్పే వారికైతే ఇక్కడ ఆదరణ అనేది లేకుండా పోయిందనమాట. కాబట్టి అవన్నీ కూడా ఇవ్వరండి, ఏమీ ఇవ్వరు. కొత్త రేషన్ కార్డులకు మటుకు ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టబోతోందనమాట. రాష్ట్రంలో మనకు కొత్తగా పెళ్ళైన వారికి ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ప్రారంభిస్తామని, ఇక కొత్తగా మనకు స్మార్ట్ కార్డు మాదిరి అందులో QR code ఉంటుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా తెలుస్తాయని ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే అధికారికంగా ప్రకటించారు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలకు మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని కూడా మంత్రి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ ప్రాధాన్యతలో భాగంగా కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడా మీ ఆధార్ కార్డు, మీ భార్య ఆధార్ కార్డుతో పాటుగా మీరు కొత్తగా మీకు పెళ్ళైనట్టు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ మీకు జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు ఒక రిజిస్ట్రేషన్ కార్డు అనేది తెచ్చుకోవాలి. ఇక మ్యారేజీ సర్టిఫికేట్ అని అంటారు దీన్ని. ఈ మ్యారేజీ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డులు, ఆధార్ కార్డులతో పాటు గ్రూప్ ఫోటో అనేది కూడా మీరు సిద్ధం పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా రెడీగా ఉంటేనే మీరు యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా వైసీపీ పార్టీ రంగులను పోలి ఉన్నాయని, అందులో జగన్ గారి బొమ్మ ఉందని, ఆ రేషన్ కార్డులను పక్కన పెట్టి వాటి స్థానంలో కొత్తగా QR కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక గత డిసెంబర్లోనే ఈ ప్రక్రియను ప్రారంభించాల్సిన కూడా రేషన్ కార్డుల ప్రక్రియను కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం అయితే వాయిదా వేసింది, కూటమి ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి దంపతులు అలాగే ఏడాదిగా కొత్త రేషన్ కార్డుల కోసం వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికి చూసుకుంటే రాష్ట్రంలో 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నాయని, మరొక 2 లక్షల మందికి అదనంగా యొక్క కొత్త కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నెల 17న కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక ఈ యొక్క ఏదైతే మనకు ఈ సంక్రాంతి కానుకైతే ఇప్పట్లో ఇవ్వట్లేదండి. అబద్ధాలన్నీ మీరు నమ్మొద్దు, చూడొద్దు అసలు. 2 పట్టు చీరలంట ఇవన్నీ కూడా చెప్తున్నారు ఊరికేనే, ఇదంతా కూడా వేస్ట్. కాబట్టి ఇవి చూడకుండా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు నమ్మండి. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి, మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.